హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది Notifications today. తెలంగాణ ప్రభుత్వం ఈరోజు గ్రూప్ 1 ప్రిలిమ్స్ టెస్ట్ను కండక్ట్ చేయడం జరిగింది. ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్లో ఎలాంటి క్వశ్చన్స్ వచ్చాయి, వాటికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకునే ముందు ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే మీకు ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వం విడుదల చేసే ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ వీడియో రూపంలో రావడం జరుగుతుంది. ఇప్పుడు ఈరోజు నిర్వహించినటువంటి ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్లో వచ్చిన క్వశ్చన్స్ ఏంటో ఒకసారి చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్ ఈ విధంగా ఉంది. ఈ క్రింది బిమ్స్టెక్ సెక్రటేరియస్ జనరల్లను కాలానుగుణిత శ్రేణిలో అమర్చమని క్వశ్చన్ అడిగారు. ఇందులో ఆప్షన్స్ వచ్చేసి సుమిత్ నకందాల, బి ఇంద్రపాణి పాండే, సి వచ్చేసి టెంజిల్ లెక్ఫెల్, డి వచ్చేసి ఎం షాహిదుల్లా ఇస్లాం. రెండో క్వశ్చన్, ఐక్యరాజ్య సమితికి సంబంధించి కింది వాక్యాలలో ఏవి సరైనవి అని అడిగారు. ఏ వచ్చేసి ఐక్యరాజ్య సమితిలో 6 ముఖ్యమైన అంగాలు కలవు. బి వచ్చేసి సర్వప్రతినిధి సభ మొత్తం సభ్య దేశాల ప్రతినిధులను కలిగి ప్రతి ఒక్కరికి సమాన ఓటు విలువ కలిగి ఉంటుంది. సి వచ్చేసి ఐక్యరాజ్య సమితి అంగమైన అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు ఐసీసీ దేశాల మధ్య విభేదాలను పరిష్కరిస్తుంది. డి వచ్చేసి ఐక్యరాజ్య సమితి ఆర్థిక సాంఘిక మండలి ముఖ్యమైన ప్రపంచ ఆర్థిక సాంఘిక అంశాలపై చర్చలను సౌలభ్యపరిచి విధాన సూచనలు ఇస్తుందని అడిగారు. మూడో క్వశ్చన్, 1955 బాండింగ్ సమావేశం కింది వాటిలో దేనికి ప్రతీతి అని అడిగారు. 1 అలీన ఉద్యమం నాకు సన్నాహకం, 2 ఆసియన్ స్థాపన, 3 నూతన అంతర్జాతీయ ఆర్థిక క్రమం ఏర్పాటుకై ప్రకటన, 4 భారత చైనాల మధ్య పంచశీల ఒప్పందం. నాలుగో క్వశ్చన్, బ్రెట్టన్ వుడ్స్ కాన్ఫరెన్స్ సంబంధించి క్రింది అంశాలను గ్రహించమని అడిగారు. ఏ వచ్చేసి ఈ కాన్ఫరెన్స్ 1944లో అమెరికాలోని న్యూ హ్యాంప్షైర్లో యుద్ధం అనంతరం అంతర్జాతీయ ఆర్థిక క్రమంను చర్చించడానికి జరిగింది. బి వచ్చేసి కాన్ఫరెన్స్ అంతర్జాతీయ ద్రవ్యనిధి మరియు ప్రపంచ బ్యాంక్ ఏర్పాటుకు దారి చేసింది. ఐదో క్వశ్చన్గా బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ సంబంధించి క్రింది వాక్యాలను గ్రహించమని అడిగారు. ఏ వచ్చేసి ఈ క్రింది 2013లో చైనాచే రూపొందించబడి ప్రారంభించబడిన ప్రపంచ స్థాయి మౌలిక సదుపాయాల ప్రాజెక్టు. బి వచ్చేసి ఆసియా, ఆఫ్రికా మరియు యూరోప్ల మధ్య భూ సముద్ర మార్గాలను ఏర్పరచడం ద్వారా చైనా తన సాఫ్ట్ పవర్ను బలీయం చేయడానికి ఉద్దేశించబడింది. ఆరో క్వశ్చన్గా జెనోసైడ్ కన్వెన్షన్గా పిలువబడే జాతి విధ్వంస నేరం యొక్క నివారణ మరియు శిక్ష 1948 పరిధి కలిగిన సంస్థ క్రింది వాటిలో ఏది అని అడిగారు. ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి శాశ్వత మధ్యవర్తిత్వ న్యాయస్థానము, 2 అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు, 3 ఐక్యరాజ్య సమితి సర్వప్రతినిధి సభ, 4 అంతర్జాతీయ న్యాయస్థానం. 2023 సంవత్సరానికి నోబెల్ బహుమతి సంపాదించిన క్రింది వారిని జతపరచమని అడిగారు. వ్యక్తి పేరుతో పాటు సబ్జెక్టు, రంగం గురించి అడిగారు. వ్యక్తి పేరు వచ్చేసి జాన్ Fassi, Narges Mohammadi, Alexei Yekimov, Ferenc Krausz. Subject రంగం వచ్చేసి ఫిజిక్స్, కెమిస్ట్రీ, శాంతి, సాహిత్యము, శారీర ధర్మశాస్త్రం లేదా ఔషధం అడిగారు. ఎనిమిదో క్వశ్చన్, G20 గురించి కింద ఇచ్చిన వాక్యాలలో ఏది ఒప్పు అని అడిగారు. అందులో ఆప్షన్ 1 డిసెంబర్ 2022 నుండి 30 నవంబర్ 2020 వరకు G20కి భారతదేశం అధ్యక్షత వహించింది. బి ఆప్షన్ వచ్చేసి 2023 నాటికి న్యూజిలాండ్ G20లో సభ్యదేశం. సి ఆప్షన్ G20 అంతర్జాతీయ మానవీయ సహకారానికి సంబంధించి ఒక ప్రసిద్ధ ఫోరము. డి వచ్చేసి G20 1998లో స్థాపించబడింది. తొమ్మిదో క్వశ్చన్, ఈ క్రింద ఇచ్చిన క్రీడాకారులు వారికి సంబంధించిన క్రీడా రంగాల్లో జతపరచమని అడిగారు. వ్యక్తి పేరు, క్రీడా పేరు ఇచ్చారు. ప్రవీణ్ జాదవ్, సింగ్ రాజ్ ఆదానా, ఆర్యన్ దవండే, జె శ్రీమతి. క్రీడా పేరు cycling, gymnastic, archery, football, shooting. 10వ క్వశ్చన్, 10వ ఫిబ్రవరి 2024 రాష్ట్ర శాసనసభకు సమర్పించిన తెలంగాణ రాష్ట్ర ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ 2024-25 ఆర్థిక సంవత్సరానికి గాను క్రింది రంగాలు అంశాలకు ప్రతిపాదించిన కేటాయింపుల ఆధారంగా క్రింది రంగాల అంశాలను ఆరోహణ క్రమంలో అమర్చమని అడిగారు. అందులో షెడ్యూల్ కులాల సంక్షేమం, బి మూలధన వ్యయం, సి విద్య, 4 వైద్య మరియు ఆరోగ్యం. 11, ఈ కింది ఏ రెండు దేశాలు జనవరి ఫిబ్రవరి 2024లో సదా తన్సిక్ అనే సంయుక్త సైనిక విన్యాసం నిర్వహించాయి? ఆప్షన్స్ ఫస్ట్ ఇండియా ఆఫ్ఘనిస్తాను, 2 ఇండియా సౌదీ అరేబియా, 3 పాకిస్తాన్ టాంజానియా, 4 ఇరాన్ కజకిస్తాన్. 12, ఎనిమిదో అంతర్జాతీయ మారిటైమ్ సెక్యూరిటీ కాన్ఫరెన్స్ 2023 ఏ దేశంలో జరిగింది? అందులో ఆప్షన్ నార్వే, 2 ఆస్ట్రేలియా, 3 సింగపూర్, 4 ఫిలిప్పీన్స్. 13వ క్వశ్చన్, ఫారెస్ట్ ఆఫ్ ఇండియా ప్రచురించిన the India state of forest report 2021 ప్రకారం 2021లో నమోదైన అటవీ ప్రాంతం కింద ఉన్న భౌగోళిక ప్రాంత విస్తీర్ణ శాతాన్ని బట్టి క్రింది ఇచ్చిన రాష్ట్రాలను అవరోహణ క్రమంలో అమర్చుము. అందులో ఆప్షన్ ఏ నాగాలాండ్, సిక్కిం, మిజోరాం, అరుణాచల్ ప్రదేశ్. 14వ క్వశ్చన్, పద్య భాగంలో సాహిత్య అకాడమీ 2023 అవార్డు గ్రహీతల వారికి అవార్డు వచ్చిన భాషలతో జతపరచుము. అవార్డు గ్రహీత మరియు భాష ఇచ్చారు. అవార్డు గ్రహీతల విజయ్ వర్మ, అరుణ్ రంజన్ మిశ్రా, సి మన్సూర్ బనిసాహలి, డి వినోద్ జోషి. భాషల సంస్కృతం, కాశ్మీరీ, గుజరాతీ, డ్రోంగికి సంబంధించి అడగడం జరిగింది. తర్వాత 15వ క్వశ్చన్, మార్చి 2024లో క్రింది వారిలో ఎవరు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నియమించబడ్డారు? అందులో option A Rajiv Kumar, option B Gyanesh Kumar, option C Sukhwinder Singh Sandhu, option D Arun Kumar Goyal. 16వ question, Aditya L1కు సంబంధించి కింద ఇచ్చిన వాక్యాలలో ఏవి ఒప్పనిచ్చారు? ఆప్షన్ ఏ, ఆదిత్య L1 యొక్క కక్ష భూమి నుండి దాదాపు 15 మిలియన్ కిలోమీటర్ల దూరంలో ఉంది. బి, మిషన్ కరోనల్ మాస్ ఎజెక్షన్ను అర్థం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. 17వ క్వశ్చన్, అగ్ని 5 గురించి ఇచ్చిన వాటిలో ఏవి ఒప్పనిచ్చారు? ఏ వచ్చేసి ఇది 3 దశల ఘన ఇంధన ఇంజన్ ఉపయోగిస్తుంది. బి వచ్చేసి దీనికి 2000 కిలోమీటర్ల పరిధిలో ఉన్న లక్ష్యాలను ఛేదించే సామర్థ్యం ఉంది. సి వచ్చేసి దీన్ని దేశీయ డిఆర్డిఓ అభివృద్ధి చేసింది. డి వచ్చేసి ఇది multiple dependable targetable re entry vehicle టెక్నాలజీగా ఉపయోగపడుతుంది. 18వ క్వశ్చన్, అక్టోబర్ 2023లో భారత ఎన్నికల సంఘం ఓటర్ అవగాహన మరియు విద్య గురించి ఎవరిని జాతీయ స్థాయి పేరు గల వ్యక్తిగా నియమించిందని అడిగారు. ఆప్షన్ 1 రాజ్ కుమార్ రావు, సోను సూద్, విరాట్ కోహ్లీ, పంకజ్ త్రిపాఠి. 19వ క్వశ్చన్, గగన్యాన్ గురించి కింది ఇచ్చిన వాక్యాలు ఏవి ఒప్పనిచ్చారు? అందులో LVM-1 rocket Gaganyaan మిషన్లోని వాహక నౌక. బి, ఇది ఘన, ద్రవ మరియు క్రయోజనిక్ దశలను కలిగి ఉంటుంది. సి వచ్చేసి దీనిలో క్రూ మాడ్యూలు మరియు సర్వీస్ మాడ్యూలు కలిగిన ఆర్బిటల్ మాడ్యూలు ఉంటుంది. డి వచ్చేసి ఇది భూమి యొక్క 500 కిలోమీటర్ల కక్షలో 5గురు సిబ్బంది ప్రవేశించడం ద్వారా మానవ అంతరిక్ష విమాన సామర్థ్యాలను ప్రదర్శిస్తుంది. 20వ question, conference of parties COP 26 ఏ దేశంలో జరిగిందని అడిగారు. 1 గ్లాస్కో UK, 2 Saudi Arabia, 3 Australia, 4 Egypt. 21వ question, Telangana రాష్ట్రానికి చెందిన కింది వారిలో ఎవరికి సాహిత్యం మరియు విద్యకు సంబంధించి 2024 సంవత్సరానికి గాను పద్మశ్రీ అవార్డు వరించిందని అడిగారు. ఆప్షన్ 1 ఓం ప్రకాష్ శర్మ, 2 ఉమా మహేశ్వరి, 3 కేతావత్ సోమ్ లాల్, 4 హరీష్ నాయక్. 22వ క్వశ్చన్, రాజా రామ్మోహన్ రాయ్కి సంబంధించి కింది ప్రతిపాదనలు ఏవి సరైనవని అడిగారు. ఏ ఆప్షన్ వచ్చేసి ఆయన బహుభారతత్వాన్ని అనుకూలించారు. బి వచ్చేసి ఆయన 1825లో వేదాంత కళాశాలను స్థాపించారని అడిగారు. తర్వాత 22వ క్వశ్చన్, 23వ క్వశ్చన్ వచ్చేసి క్రింది ప్రతిపాదనలు పరిగణించండి అని అడిగారు. బ్రిటిష్ ప్రభుత్వంపై ఉన్న విస్తృతమైన అసంతృప్తిని తెలియజేయుటకు మహాత్మా గాంధీ ఇండియన్ ఒపీనియన్ అనే పుస్తకము రచించెను. బి ఆప్షన్ 1909లో మహాత్మా గాంధీ గుజరాతీ భాషలో రచించిన హిందూ స్వరాజ్ను బాంబే ప్రభుత్వంచే నిషేధించబడింది. ఆపై దీనిని 1910లో లండన్లో ఆంగ్లంలో ప్రచురించారు. 24 క్వశ్చన్, ఈ కింది వాటిని స్థాపించిన సంవత్సర ప్రకారం కాలానుసారంగా అమర్చండి అని అడిగారు. అందులో option 1 Aligarh scientific society, B వచ్చి బెనారసి డికేటింగ్ క్లబ్, సి వచ్చేసి బీహార్ సైంటిఫిక్ సొసైటీ, డి వచ్చేసి Society for Translating European Sciences. 25వ క్వశ్చన్, భారత జాతీయ సైన్యం ఇండియన్ నేషనల్ ఆర్మీకి సంబంధించి క్రింది ప్రతిపాదనలు ఏవి సరైనవి అని అడిగారు. ఏ వచ్చేసి భారత జాతీయ సైన్యంలో పోరాట దళంలకు గాంధీ, సుభాష్ మరియు రాణి ఝాన్సీ పేర్లు పెట్టడం జరిగింది. బి వచ్చేసి భారత జాతీయ సైన్యంలో నినాదాలు జై హింద్ మరియు ఢిల్లీ దూర్ హే. సి వచ్చేసి రాస్ బిహారీ బోస్ సుభాష్ చంద్రబోస్కు నాయకత్వం అప్పజెప్పాను. డి వచ్చేసి భారత జాతీయ సైన్యం కెప్టెన్ మోహన్ సింగ్ సైనికాధికారి. 26వ క్వశ్చన్, ప్రథమ తెలుగు టాకీ సినిమా భక్త ప్రహ్లాదను ఏ స్టూడియో నిర్మించిందని అడిగారు. Option 1 Bharat Movietones, option 2 Mother Theatres, C option 3 వచ్చేసి మద్రాస్ జాతీయ థియేటర్, 4 వచ్చేసి రంజిత్ మూవీటోన్స్. 27వ క్వశ్చన్, ఈ కింది చిత్రలేఖనంలో రాజా రవి వర్మచే చిత్రించబడినవి ఏవి? ఆలోచనలో మునిగిపోయిన మహిళ, బి నాయర్ మహిళ, సి వధువు మరియు ఇద్దరు సహచరులు, డి వచ్చేసి దేవాలయం వద్ద భిక్ష ఇస్తున్న మహిళ. 28వ క్వశ్చన్, కాకతీయుల కాలం నాటి మతపరమైన పరిస్థితుల గురించి క్రింది ప్రతిపాదనలు పరిగణించండి అని అడిగారు. ఏ వచ్చేసి శైవ మతం వర్ధిల్లింది, బి వచ్చేసి జైన దేవాలయంలో ధ్వంసమైనాయి, సి వచ్చేసి కాకతీయుల శాసనాలలో వైష్ణవాచార్యుల పేర్లను ప్రస్తావించలేదు, డి వచ్చేసి సాధారణంగా శైవులు మరియు వైష్ణవుల మధ్య ఎటువంటి విభేదాలు లేవు. 29వ క్వశ్చన్, ఈ కింది వాటిని జతపరచమని అడిగారు. అందులో options A Bhavabhuti, B Harshavardhana, C Mahendra Vikramarman, D వచ్చేసి విశాఖ దత్త. ఇక్కడ ఉన్న ఆప్షన్స్కి జతపరచడానికి 1 దేవి చంద్రగుప్త, 2 మాలవి మాధవ, 3 మట్ట విలాస, 4 నాగానంద. ఇవ్వండి 30 క్వశ్చన్కి సంబంధించిన సమాచారం. నెక్స్ట్ వీడియోలో మీరు ఎన్ని క్వశ్చన్స్తో వీడియో చేయడం జరుగుతుంది. ఆ వీడియో కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.